పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రి సంధ్యారాణి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో committee chairman Nagolu Narasimharao, vice chairman Kalla Lakshmikantham సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రి సంధ్యారాణి నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ భక్తుల సేవలో సమిష్టి కృషి చేయాలని, దేవస్థానం అభివృద్ధికి పారదర్శకతతో పని చేయాలని సూచించారు.
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు మనం ఇక్కడ అందరం కూడా ఆ ఆలయానికి కమిటీ నిర్ణయించుకోవడం జరిగింది. స్వామి ఆలయ ధర్మకర్తగా
వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా
నిర్మించబడినందువలన
నిర్మించబడినందున
నా విద్యుత్ ధర్మమును యోగ్యముగా నమ్మకముగాను భక్తి శ్రద్ధలతో శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగాను అభిమానముతోనూ రాగద్వేషాలకు అతీతముగా
నా విద్యుత్ ధర్మమును యోగ్యముగా నమ్మకముగాను వంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగాను అభిమానముతోనూ రాగద్వేషాలకు అతీతముగా సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించవాడనని మరియు
సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలవాడనని మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎనభై ఏడు యొక్క చట్ట సవరణకు పొందుపరచబడిన నియమములు అందులో గల నిబంధనలను ప్రస్తావిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
యొక్క చట్ట సవరణకు పొందుపరచబడిన నియమములు అందులో గల నిబంధనలను శిరసావహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.